విచార్క్రాంతి దర్శన్కు స్వాగతం. ఈరోజు మనం అందరి మనస్సుల్లో ఉండే ఒక ముఖ్యమైన ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, సంతోషంగా కలిసికట్టుగా ఉండే ఒక మంచి కుటుంబాన్ని నిర్మించడం ఎలా? దీనికి సమాధానం మన ప్రాచీన విజ్ఞానంలోనే దాగి ఉంది. మరి ఈరోజు దాన్ని మనం కలిసి అన్వేషిద్దాం.
అయితే ఇంతకీ సంతోషకరమైన కుటుంబానికి అసలైన రహస్యమేంటి? అది ఏవో నాలుగు నియమాలు పాటించడంలోనో లేదా కొన్ని చిట్కాలు ఫాలో అవ్వడంలోనో లేదు. అసలైన రహస్యం ఒక బలమైన పునాదిని నిర్మించడంలో ఉంది. సరే, ఇంతకీ ఆ పునాది ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఆ పునాది మూడు ముఖ్యమైన స్తంభాల మీద నిలబడి ఉందన్నమాట. అవే సహజీవనం, ప్రగతి, ఇంకా ప్రసన్నత. ఇప్పుడు మనం ఒక్కో స్తంభం గురించి కాస్త లోతుగా తెలుసుకుందాం రండి.
సరే, ఇక మొదలు పెడదాం. మన ప్రయాణంలో మొదటి స్తంభం సహజీవనం. కుటుంబ సామరస్యానికి అంతటికీ ఇదే ఆరంభ స్థానమని చెప్పాలి. అసలు సహజీవనం అంటే ఏంటి అంటే కేవలం ఒకే ఇంట్లో కలిసి జీవించడం మాత్రమే కాదు. ఇది మన ఆలోచన విధానంలో రావాల్సిన ఒక పెద్ద మార్పు. నేను, నాది అనే ఆ చిన్న ప్రపంచం నుంచి బయటకొచ్చి మనం, మనలి అనే ఒక విశాలమైన భావనను మనసులోకి తీసుకోవడమే సహజీవనం.
ఈ విషయంలో పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్యగారు చెప్పిన మాటలు ఎంత శక్తివంతమైనవో చూడండి. ఆయన ఏమన్నారంటే, సహజీవనమే ప్రగతికి మొదటి మెట్టు. మనమెప్పుడైతే నేను అని కాకుండా మనందరం అని ఆలోచించడం మొదలు పెడతామో అప్పుడే అసలైన సుఖం దొరుకుతుందంటారు. ఇది ఎంత నిజం కదా!
మరి దీన్ని మన కుటుంబంలో ఎలా ఆచరించాలి? చాలా సింపుల్. నాకు ఏం కావాలి అని ఆలోచించడం కాసేపు పక్కన పెట్టి మన కుటుంబానికి ఏమవసరం అని ఆలోచించడం మొదలుపెట్టాలి. మనందరి ఉమ్మడి శ్రేయస్సుకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్నమాట.
ఇక రెండో స్తంభం దగ్గరికి వద్దాం. ప్రగతి. అసలు నిజమైన ప్రగతి అంటే ఏంటి? మనం సాధారణంగా అనుకునేదేనా, లేక దానికింకా ఏదైనా లోతైన అర్థముందా? ఏంటో చూద్దాం.
ఈ బోధనల ప్రకారం చూస్తే నిజమైన ప్రగతి అంటే ఒంటరిగా గెలవడం కానే కాదు. అది అందరూ కలిసి ఒకరికొకరు సాయం చేసుకుంటూ సాధించే ఉమ్మడి అభివృద్ధి. ఒక్క మాటలో చెప్పాలంటే అందరూ కలిసి పైకి రావడమే అసలైన ప్రగతి. ఇక్కడ చూడండి, ఈ తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒంటరిగా పరుగు పందెంలో గెలవడం వ్యక్తిగత విజయం కావచ్చు, కానీ అందరూ కలిసి ఏదైనా నిర్మించడమనేది నిజమైన ప్రగతి. ఇది కేవలం వ్యక్తిగత లాభం కోసం కాదు, ఇది అందరి సామూహిక ఉన్నతికి సంబంధించింది.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, సహకారం అనేది కేవలం ఒక ఆప్షన్ కాదు, అది అత్యవసరం. ఒక కుటుంబం నిజంగా వృద్ధిలోకి రావాలంటే ప్రతి ఒక్కరి సహకారమే దానికి జీవనాడి, అదే దానికి ప్రాణం పోస్తుంది.
ఇక మనం చివరి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన స్తంభం దగ్గరికి వచ్చేశాం. అదే ప్రసన్నత, అంటే నిజమైన ఆనందం. ఇంతకీ ఈ శాశ్వతమైన ఆనందం ఎక్కడ్నుంచి వస్తుంది? ప్రసన్నత అంటే మనసులో కలిగే ఒక స్వచ్ఛమైన, లోతైన ఆనందం. అది మనం కొనే వస్తువుల్లోనో సంపాదించే డబ్బులోనూ ఉండదు. మరి ఎక్కడుంటుంది? అది మన ప్రవర్తనలో, మనం ఇతరులతో ఎలా నడుచుకుంటున్నాం అన్న దానిలోనే ఉంటుంది. ఈ మాట చూడండి, ఎంత సింపుల్గా, ఎంత నిజంగా ఉందో. ఆనందం వస్తువులలో లేదు, అది మన ప్రవర్తనలో ఉంది. ఇది నేటి భౌతిక ప్రపంచానికి ఒక పెద్ద సవాల్లాంటిది. ఆనందం బయట వస్తువులలో కాదు, అది మన లోపలే, మన ప్రవర్తనలోనే ఉందని ఇది చాలా స్పష్టంగా చెప్తోంది. మరి కుటుంబంలో ఇది ఎలా పనిచేస్తుంది? చాలా సులభం. మనం అందరితో సామరస్యంగా, ప్రేమగా ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. ప్రేమను పంచడం ద్వారా మనసుకి శాంతి లభిస్తుంది. కుటుంబంలో నిజమైన ఆనందానికి అసలైన మూలం ఇదే.
ఇప్పటిదాకా మనం చూసిన ఈ మూడు స్తంభాలు, అంటే సహజీవనం, ప్రగతి, ప్రసన్నత, ఇవి వేర్వేరు కాదు. ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసి మన జీవితానికి ఒక పటిష్టమైన పునాదిని ఎలా వేస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఈ గొప్ప బోధనల సారాంశాన్ని మనం ఒక మూడు సులభమైన కాని చాలా శక్తివంతమైన దశలుగా చెప్పుకోవచ్చు. 1. సహజీవనాన్ని స్వీకరించడం. 2. నిజమైన ప్రగతిని అనుసరించడం. ఇక 3. శాశ్వతమైన ఆనందాన్ని పెంపొందించుకోవడం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయమేంటంటే, ఈ సూత్రాలు కేవలం పుస్తకాల్లో చదివే ఆదర్శాలు కావు. వీటిని ఆచరణలో పెట్టినప్పుడు ఒక సువ్యవస్థిత, సామరస్యమైన కుటుంబం దానంతటా అదే చాలా సహజంగా ఏర్పడుతుంది.
మానవాళిని ఏకం చేసేంత శక్తి ఉన్న ఈ గొప్ప సందేశం మనకు యుగఋషి పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్యగారి దివ్య సాహిత్యం నుండి వచ్చింది.
ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మరి ఈ మూడు అద్భుతమైన స్తంభాలలో ఒకరి జీవితంలో మొదట ఏ స్తంభాన్ని నిర్మించడం మొదలుపెట్టాలి? దీని గురించి ఆలోచించండి. ఎందుకంటే ఆ మంచి ప్రయాణం ఈరోజే మొదలవ్వొచ్చు.